Taste Daily. Taste the Daily.
ఓట్ల చోరీపై రాహుల్ పోరాడుతున్నారన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఓట్ల చోరీపై ఢిల్లీ రామ్లీలా మైదానంలో బహిరంగ సభ జరుపుతామంటున్నారు మహేష్ గౌడ్. ఓట్ల చోరీ కాపీలను ట్రక్కుల్లో తీసుకెళ్లి రాష్ట్రపతికి ఇస్తామంటున్నారు. ఓట్ల చోరీపై 5 కోట్ల సంతకాల సేకరణ జరిగిందని, బై ఎలక్షన్ తర్వాత రాష్ట్రంలో సంతకాల సేకరణ చేస్తామని అంటున్నారు. బీజేపీ గెలుపుకు అనుగుణంగా ఆయా రాష్ట్రాల్లో వ్యవహరిస్తోందని, ఒక రాష్ట్రంలో ఓట్లు తొలగిస్తుంటే మరో రాష్ట్రంలో జోడిస్తుంది అన్నారు.
బీజేపీ పార్టీ ఒక రాష్ట్రంలో ఒక రకంగా, ఒక రాష్ట్రంలో ఒక రకంగా, ఒక రాష్ట్రంలో జోడిస్తూ ఉంటే ఒక రాష్ట్రం తీసేస్తూ ఉన్నారు. వారి పార్టీ గెలుపుకు అనుకూలంగా పరిస్థితులు మలుచుకుంటూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో విఘాతం కలిగించే ప్రక్రియ. నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన సంస్థ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా గర్హిస్తూ ఉంది. రాహుల్ గాంధీ దీని ఒక ఉద్యమంలో చేపట్టి ఆధారాలతో సహా చూపించినట్టు పరిస్థితి, అయినా ఉలుకు పలుకు లేదు. అందుకే ఎలక్షన్ చోరీపై సిగ్నేచర్ క్యాంపెయిన్ కార్యక్రమం చేపట్టి ఈ రోజు వరకు 5 కోట్ల సంతకాల సేకరణ ఈ దేశంలో జరిగింది. మన రాష్ట్రంలో దాదాపు 6.5 లక్షల సంతకాల సేకరణ జరిగింది. దీన్ని ఇంకా తీవ్రంగా ఈ బై ఎలక్షన్ తర్వాత దీన్ని ప్రజలకు తీసుకెళ్తాం. నవంబర్ మాసంలో రాష్ట్రపతిని కలిసేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఈ 5 కోట్లు ఇంకా అప్పటి వరకు 6 కోట్ల సంతకాల సేకరణ అవుతే ఫిజికల్ కాపీస్ అన్నీ కూడా మేము ఢిల్లీకి పంపించి రామ్లీలా మైదానంలో ఒక బహిరంగ సభ చేసి ఆ కాపీలన్నీ కూడా ట్రక్కుల్లో, లారీల్లో తీసుకెళ్లి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సమర్పించి వారికి వాస్తవాలు వివరించే ప్రయత్నం ఏఐసిసి చేస్తుంది.